హాయ్ అండి, నమస్తే. అండ్ ఇవాళ అయితే మన అనంతపురంలోని కమలానగర్లో ఉన్న Hira cut piece సెంటర్లో అయితే ఉన్నానండి. So Hira cut piece centre అనేది మనకు సో అన్ని కూడా fabrics and matching cut pieces, అలాగే నైట్ వేరు, షేప్ వేరు, దుప్పటాస్ స్పెషల్ గా దొరుకుతాయి అనమాట. అన్ని కూడా హోల్సేల్ ధరలోనే రిటైల్ అమ్మకం అని చెప్పొచ్చు అనమాట. ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫ్యాబ్రిక్స్ అయితే స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర. అన్ని కూడా ట్రెండీవి అండ్ మార్కెట్లో ఏదైతే ఇప్పుడు అప్కమింగ్ ఏవైతే కాస్ట్యూమ్స్ వస్తున్నాయో వాటికి సంబంధించిన అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మొత్తం స్టాక్ చూడండి, స్టాక్ పాయింట్ అయితే చాలా పెద్దదిగా ఉంది. సో ఇదైతే కింద అనమాట, పైన ఫ్లోర్ లో కూడా అగైన్ స్టాక్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఇవాళ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో ఎవరైతే ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కోసం, ఒక అవుట్ఫిట్ కోసం అండ్ మ్యాచింగ్ దుప్పటా దొరకలేదని చెప్పి, షేప్ వేర్స్ దొరకలేదన్నా కూడా, సో ఎలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయండి. సో ఇకపోతే మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని రండి. సో మొత్తం కలెక్షన్ చూపించబోతున్నాను. అండ్ లొకేషన్ చూసుకుంటే కమలానగర్లో బాలకృష్ణ ఏజెన్సీ దగ్గరలో అయితే వస్తుంది, మెయిన్ రోడ్లోని Hira cut piece సెంటర్ అండి. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను. ఒకవేళ ఏదైనా అడ్రస్లో కన్ఫ్యూజ్ అయితే కాల్ చేసుకుని వెళ్ళండి. హీరాలో మనకు ఫిఫ్టీ రూపీస్ నుంచి సో క్లాత్ అనేది దొరుకుతుందండి, ఫ్యాబ్రిక్ అనేది. సో ఫస్ట్ అయితే మేము ఆర్గాజ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో ఇదైతే బాగా ట్రెండింగ్ ఉన్నది, ఎప్పటికీ అప్పటికి ఇప్పటికి ఎప్పుడు ట్రెండింగ్ ఉన్నది. లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగా మూవ్ చేస్తున్నారండి ఈ ఫ్యాబ్రిక్. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట మీటర్ వచ్చేటప్పటికి. ఆర్గాంజా విత్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. అది కూడా డిజిటల్ ప్రింట్ రావడం వల్ల లుక్ వైజ్ కూడా రిచ్ కనిపిస్తుంది, రాయల్ లుక్ కనిపిస్తుంది అనమాట. ఈ బడ్జెట్ లో అయితే వర్త్ అనమాట. సో దీంట్లో చూస్తే చూడండి, ఇవన్నీ అనమాట కలర్ చార్ట్ వచ్చేటప్పటికి మీకు మొత్తం ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మీరు ఏదైనా ఒక అవుట్ఫిట్ చూసి ఈ అవుట్ఫిట్ లో నాకు ఈ కలర్ కాంబినేషన్ ప్లాన్ చేయాలనుకున్నట్లయితే ఇందులో మ్యాచ్ అవుతాయేమో చూడండి ఒకసారి. ఫిఫ్టీ రూపీస్ మీటర్ అండి. ఫిఫ్టీ రూపీస్ లోనే మనకు ఇలాంటి పాలిస్టర్ క్లాత్ లో కూడా మెటీరియల్ దొరుకుతుందండి. మీటర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఈవెన్ శారీస్ కూడా తీసుకోవచ్చు. శారీస్ లో కూడా మనం ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ మీటర్స్ తీసుకున్నా కూడా మనకు ఆల్మోస్ట్ అంతా కూడా ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ లోపే వచ్చేస్తుంది. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా ప్రింట్స్ లో అండ్ చీతా డిజైన్స్ లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ త్రీ రోస్ అంతా, ఈ టూ రోస్, ఈ పైన ఈ త్రీ రోస్ ఇదంతా కూడా మనకు ఫిఫ్టీ రూపీస్ అండి మీటర్. డిఫరెంట్ ఫ్లోరల్స్ తో ఉన్నాయి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్ లో ఏం వస్తుంది హీరోలో చూద్దాము. మీరు చూస్తే షిమ్మర్ జార్జెట్ అండి. ప్లెయిన్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, మంచి క్రేజ్ ఉందండి. Plain saris with work blouses కట్టుకోవాలని చెప్పేసి చాలా మందికి ఆశ కూడా ఉంటుంది. సో అలా చూసుకుంటే వీళ్ళ దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయండి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ మీటర్ అండి. సో ఇది మన ఛానల్ వాళ్ళకు సపరేట్ గా ఇస్తుంది. వన్ ఫిఫ్టీ అమ్మే వాళ్ళంటే హండ్రెడ్ రూపీస్ మేము ఫస్ట్ టైం తీపిస్తున్నారు వీడియో అని హండ్రెడ్కి ఇస్తున్నారు. దీంట్లో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి, మీరు చూడొచ్చు అనమాట. హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సేమ్ క్వాలిటీలో మనకు ఇందులో ఫ్లోరల్స్ కావాలన్నా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. ఇదే క్వాలిటీలో జార్జెట్ లోనే ఇట్లా ఫ్లోరల్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి. మీ చాయిస్ అనమాట. ఫ్లోరల్ కావాలా ప్లెయిన్ కావాలనేది your choice, only hundred rupees అండి. అండ్ కాటన్ లో కూడా సో ఇది వచ్చేసి మనకు ఫార్టీ లెనిన్ కాటన్ అంటాం కదా, అలాగా హండ్రెడ్ రూపీస్ తో వస్తుందండి. సో బ్లౌజెస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటది. సో టాప్స్ కూడా బాగుంటుందండి. హండ్రెడ్ రూపీస్ మీటరు. దీంట్లో ప్రింట్స్ వేరే వేరేగా ఉన్నాయండి. సో ఒక్కొక్క దాంట్లో ఆల్మోస్ట్ మళ్ళీ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఆల్మోస్ట్ అంత స్టాక్ హెవీగా ఉందండి. దీంట్లో కూడా మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Hundred rupees meter. Next one twenty rupees లో ఉంది క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్స్. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి.
వావ్, సూపర్ ఉన్నాయండి శారీస్ కానీ చాలా బాగా కనిపిస్తాయి. క్రేప్ సిల్క్ సాఫ్ట్ గా ఉంది. ఇందులో ప్రింట్స్ అనేవి చిన్న చిన్నగా కూడా ఉన్నాయన్నమాట. వన్ ట్వంటీ రూపీస్ అండి. ఈ వన్ ట్వంటీ రూపీస్ లోనే మనకు బాగా ట్రెండింగ్ లో ఉన్న బటర్ఫ్లై డిజైన్స్, ఇట్లా హార్ట్ హార్ట్ షేప్ డిజైన్స్ లో ఉన్న ఫ్యాబ్రిక్స్ మనం చూస్తున్నాం కదా, లాంగ్ ఫ్రాక్స్ అన్ని కూడా. ఇది కూడా మనకు వన్ ట్వంటీలో వస్తుంది. ఒకవేళ మీరు డిఫరెంట్ స్టైల్స్ చేయించుకోవాలనుకుంటే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ లో ట్రై చేయండి. కాటన్ పైన వస్తుంది అనమాట. వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇదే వన్ ట్వంటీలో మనకు ఇలా సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ చూడడానికి అయితే కోటా కాటన్ లాగా అనిపిస్తుంది మనకు. ఇది కూడా మనకు వన్ ట్వంటీ రూపీస్ రేంజ్ లోనే వస్తున్నాయండి. దీంట్లో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా కూడా శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను చూడండి. వన్ ట్వంటీ. అదే విధంగా వన్ ఫిఫ్టీలో పోచంపల్లి అండి. సో ఇదైతే ఫుల్ ఉంటది అనమాట డిమాండ్. సో ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ ఈవెన్ దో మనం బ్లౌజెస్ కి బాగా డిమాండ్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి కాటన్ లో. దీంట్లో కలర్స్ అయితే ఇవన్నీ ఉన్నాయండి. ప్రతి దాంట్లోనే ఈ కలర్ ఉంది లేదు, మాక్సిమం ఎన్ని అయితే ఉన్నాయో అన్ని ఉన్నాయన్నమాట. కాటన్ లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. రేయాన్ కాటన్ ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉన్నాయి, పక్కా రేయాన్ ప్రింటెడ్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకు వన్ ఫిఫ్టీకే వస్తున్నాయి మీటరు. చూడొచ్చు, హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది రేయాన్ కాటన్ తో. సో వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్స్ ఒకసారి డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అలాగే ప్రింటెడ్ రేయాన్ అండి ఇది. సో ఇలా వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, ఇలాగా ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా. సో ఇందులో వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవే కాకుండా కళ్యాణి కాటన్ లో కూడా మనకు వన్ ఫిఫ్టీకి మీటర్ వస్తున్నాయండి. వీటిలో కలంకారీ ఉన్నాయి, డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ అండి కళ్యాణి కాటన్. సో డైలీ వేర్వి ఇలా చెప్పుకుంటూ పోతే రెగ్యులర్ గా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కమింగ్ టు పార్టీ వేర్ అండి. ఇవన్నీ లెహంగా ఫ్యాబ్రిక్స్ అండి. లెహంగా బాటమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ టాప్ కూడా, మీన్ బ్లౌజ్ కూడా ఇదే ఫ్యాబ్రిక్ తో ఉంటుంది, విత్ వర్క్ తో వస్తుంది. రీసెంట్ డిజైనింగ్ వర్క్స్ అనమాట, విత్ టచ్ వర్క్ అయితే వస్తుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి క్రషింగ్ ఐటమ్. సో ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, ఇలా చూడండి ఒకసారి. సో విత్ హెవీ వర్క్ అయితే ఉంది. దుపటా ఆల్సో అట్లా కట్ బార్డర్ తో వస్తుంది. దుపటా ఫ్యాబ్రిక్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ తో అనమాట. మ్యాచింగ్ దొరికిపోతుందండి వీళ్ళ దగ్గర. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. సో కలర్స్ ఉన్నాయి. అలాగే ఈ డిజైన్ కూడా మారుతూ కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. వీవింగ్ అంతా కూడా వర్క్ అంతా. Three hundred rupees dupatta fabric metre. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సెట్ టు సెట్ అయితే రెడీగా ఉందండి వీళ్ళ దగ్గర. సో ఇదైతే రిచ్ ఫ్యాబ్రిక్ అండి. సో స్పేస్ సిల్క్ పైన డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అయితే మనం చూస్తున్నాం మార్కెట్ లో. సో ఇదైతే కొత్తగా వచ్చిన వర్క్ అనమాట. చాలా హెవీగా వచ్చింది, ప్రీమియం గా ఉంది క్వాలిటీ కూడా. సో ఇవన్నీ పార్టీ వేర్ లెహంగాస్ కి, ఫ్రాక్స్ కి, శారీస్ ఏదైనా మనం మ్యాచ్అప్ చేయొచ్చు అనమాట. సో మీటర్ వచ్చేటప్పటికి ఫోర్ ఎయిటీతో ఇస్తున్నారండి. ఇందులో కలర్ చార్ట్స్ అయితే మామూలుగా లేవండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, రిచ్ గా ఉన్నాయి. సో ఈ బార్డర్ ప్లేస్ అనేది మ్యాంగోతో మొత్తం అంత డిజైన్ రావడం, దట్టు కూడా ఇది వర్క్ ఒకటే కాదు, అక్కడక్కడ థ్రెడ్ తో కూడా వీవింగ్ ఉండడం వల్ల రిచ్ గా ఉంది. సో అకేషన్ కి చాలా బాగుంటదండి. అండ్ వెయిట్ లెస్ కూడా ఉంటుంది, క్లాత్ స్మూత్ గా ఉందండి. Four eighty metre. ఈ ఫ్యాబ్రిక్ అయితే రియల్లీ మీకు అందరికీ నచ్చుతుందండి, ఎంత బాగుంది అసలు. ఈ వర్క్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. At the same time fabric also tissue fabric వచ్చింది ఇది. అయినా కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్. లెహంగాస్ అయితే పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది. Four eighty metre. ఇందులో కలర్స్ అయితే అన్ని కూడా డార్క్ కలర్ షేడే వచ్చేస్తుందండి. సో మనకు వర్క్ అంతా కూడా సిమిలర్ గా ఉంటుంది. కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. ఫోర్ ఎయిటీ రూపీస్ మీటర్ అండి. హల్దీ ఫంక్షన్స్ కావాలన్నా, రిసెప్షన్స్ కావాలా, ఎలాంటి కలర్స్ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వెరైటీ అండి, premium quality georgette fabric. Georgette పైన ఇదంతా కూడా సీక్వెన్స్ విత్ థ్రెడ్ తో అంతా కూడా వర్క్ వచ్చేస్తుందండి. ఈ వర్క్ కొంచెం డిఫరెంట్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట, ఫ్లవర్స్ అంతా కూడా. అండ్ ఇక్కడ చూడండి, ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇట్లా మాకు సీక్వెన్సెస్ తో హైలైట్ చేశారండి. దీంట్లో కలర్స్ అయితే మన దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీటర్ వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సో బేసిక్ గా బడ్జెట్ లో లెహంగా కావాలన్నా, లాంగ్ ఫ్రాక్ కావాలన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా అందరూ చూస్తారండి. సో ఇది వచ్చేసి సూపర్ నెట్ పైన మొత్తం హెవీ వర్క్ అన్నమాట. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. Just meter two eighty rupees మాత్రమేనండి. కలర్స్ అయితే ఎన్ని ఉన్నాయి చూసారు కదా. సో మీకు ఎంత ఫ్యాబ్రిక్ కావాలన్నా, ఏ కలర్స్ లో కావాలన్నా మొత్తం అరేంజ్ చేయగలరు అనమాట. బొటిక్ వాళ్ళు వస్తే మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా వీళ్ళ దగ్గర అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి. వైట్ ఫ్రాక్స్ అంటే క్రేజీ ఉంటుందండి అందరికీ కూడా. సో అయితే క్రిస్టియన్స్ మ్యారేజ్ కి మస్ట్ అండ్ should కదా. సో ఎవరైనా సరే వైట్ ఫ్రాక్స్ కావాలనుకున్న వాళ్ళు ఫ్యాబ్రిక్స్ అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంది. సో నెట్ పైన ఈ విధంగా హెవీ వర్క్స్ అయితే ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ ఈ రేంజ్ లో ఉన్నాయన్నమాట. సో ఈ నెట్టే కాకుండా మామూలు నార్మల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో కూడా వైట్ అవైలబిలిటీలో ఉందండి. దీంట్లో డిజైన్స్ మీరు చూడొచ్చు, సీక్వెన్స్ తో ఉన్నాయి. అండ్ ఇక్కడైతే కొంచెం చికెన్ కర్రీ స్టైల్ తో ఇట్లా ఇచ్చారనమాట. సో ఇవన్నీ కూడా వైట్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి వీళ్ళ దగ్గర. స్పెషల్ ఫ్యాబ్రిక్స్ అన్ని మీకు చూపించానండి. ఇవి కాకుండా రెగ్యులర్ గా దొరికే Banarasi cotton, lining cloth two by two అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో బెనారసి అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. ఇవి కాకుండా అకోబావి, అలాగే చికెన్ కర్రీ వర్క్ అయితే రెగ్యులర్ గా దొరికేవే. ఇంకపోతే ఇవి కాకుండా బొటిక్ వాళ్ళు వస్తే sari laces, hip belts, everything వీళ్ళ దగ్గర ఉంటాయండి. పైన చూస్తే పెద్ద పెద్ద లేసెస్ ఉన్నాయి చూడండి ఒకసారి అయితే. మీ డ్రెస్సెస్ కి ఎలా మీరు స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర టైం వేస్ట్ లేకోకుండా అన్ని దొరుకుతాయి అనమాట. సో పాల్స్ లో కూడా చిన్న పాలు, పెద్ద పాలు అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. పాల్స్ లో అన్ని మ్యాచింగ్స్ కూడా దొరుకుతాయి. అది కూడా మాకు బ్రాండెడ్ లక్ష్మీ పాల్ వస్తుంది అనమాట. ఇది బిగ్ పాల్ అండి, స్మాల్ పాల్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. సో అలాగే శారీ పెట్టికోట్స్ ఎవ్రీథింగ్ అండి. ఇంకా సో మనం మ్యాచింగ్ సెంటర్కి వచ్చాము అంటే వీళ్ళ దగ్గర దొరకలేదు, మళ్ళీ దీనికోసం వెళ్ళాలి అని లేకుండా సో అన్ని కూడా మ్యాచ్ అయ్యే విధంగా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఒకసారి చూడొచ్చండి. అండ్ ఈ వెరైటీ నేను చాలా తక్కువ చూస్తున్నానండి, హీరోలో మాత్రం దొరుకుతుంది అనుకుంటాను. పిల్లలకి ఈ విధంగా మనకు లంగా బ్లౌజ్ అండి, బడ్జెట్ లో కావాలన్నా వీళ్ళ దగ్గర just five hundred rupees set అండి. Two meters bottom, one meter blouse fabric అయితే వస్తుంది. న్యూ బోర్న్ బేబీస్ కి మనం మరీ ప్యూర్ పట్టు పెట్టలేం కదా, అది ట్రెడిషనల్ వేర్ లో కావాలనుకున్నట్టయితే సెట్ టు సెట్ ఉంటుంది. మ్యాచింగ్ కూడా ఈజీగా ఫిక్స్ చేసి పెట్టేశారండి. ఇవే కాకుండా సో బ్లౌజెస్ కి అంటే మనకి హాఫ్ పట్టు బ్లౌజెస్ అనమాట. వీటికన్నిటికీ కూడా కంప్యూటర్ వర్క్ తో ఉంటాయి అనమాట. వర్క్ అంతా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా just five hundred rupees. Matching ఏదైనా కావాలన్నా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో మనకు రెడీగా ఉన్నాయి. చూడండి ఒకసారి. బ్లౌజ్ చూస్తే ఓన్లీ నెక్ పార్ట్ ఒకటే వర్క్ ఉంటుంది అనుకోవద్దండి. హ్యాండ్స్ కూడా సింపుల్ గా ఇట్లా ఫ్లవర్స్ తో ఇచ్చారండి. అక్కడక్కడ స్టోన్ తో కూడా హైలైట్ చేశారు, మీరు చూడొచ్చండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక బ్లౌజ్ అండి. హీరోలో మనకు నైటీస్ కూడా ఉన్నాయండి. ఫ్రీ సైజ్ వరకు two fifty rupees spun cloth నుంచి స్టార్ట్ అవుతూ so regular nighties three fifty rupees లో వస్తాయి. అలాగే ఫీడింగ్ నైటీస్ కూడా మనకు త్రీ ఫిఫ్టీ వస్తుంది. కాటన్ మెటీరియల్ తో ఉన్నాయండి. నైటీస్ లో ఇంకా ప్రీమియం క్వాలిటీలో కావాలన్నా కూడా six hundred six fifty rupees range లో ఉన్నాయండి. ఇందులో మీకు రెగ్యులర్ వి ఉన్నాయి, మెటర్నిటీ కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి. ఫ్యాబ్రిక్సే కాకుండా మెటీరియల్స్ సెట్ టు సెట్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ కొంచెం వర్క్ అయితే five hundred rupees, heavy party wear అయితే eight hundred nine hundred rupees లో కూడా ఉన్నాయి. Two and half meter టాప్ తో అలా వస్తుంది అనమాట. టూ ఎక్స్ త్రీ ఎక్స్ వరకు సరిపోతాయండి ఇవన్నీ కూడా. ఇవైతే దుపట్టా మెటీరియల్స్ అండి. డ్రెస్ కానీ లెహంగాస్ కానీ మనం ప్లాన్ చేయొచ్చు. ఇవైతే టూ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయండి. కొంచెం షైనీగా ఇట్లా వర్క్ తో కట్ బార్డర్ తో ఉంది కదా, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది. ఇది కొంచెం ఇంకా క్రష్ తో కొంచెం క్వాలిటీ హెవీ కావాలనుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ లో వస్తుందండి. ఆల్మోస్ట్ మనం twenty three twenty four colours ఏవైతే ఉన్నాయో అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ అండి శారీ పెట్టికోట్స్ అండి. అన్ని మ్యాచింగ్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. స్టార్టింగ్ అయితే వన్ ట్వంటీ నుంచి ఉంటుంది. సో ఇట్లా కాటన్ తో వస్తుంది అనమాట. రెగ్యులర్ సైజ్ అయితే ఉంటుంది. ఇందులో మనకు ఫ్రీ సైజ్ కావాలంటే వన్ థర్టీ వస్తుంది. సో ఇకపోతే పాప్లైన్ క్లాత్ లో అనమాట. ఇది వచ్చేసి మనకు వన్ ఎయిటీ రూపీస్ వస్తుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇందులోని కొంచెం ఇంకా హెవీ క్వాలిటీ కావాలి, ఫ్రీ సైజ్ ఇంకా కావాలంటే మనకు టూ హండ్రెడ్ రూపీస్ లో వస్తుందండి. సో ఆల్మోస్ట్ చూడండి ఫ్రీ సైజ్ వచ్చేసింది. సో కలర్స్ అయితే మీకు ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకు పెట్టికోట్స్ వస్తే శారీ పెట్టికోట్స్ అయితే. సో పెట్టికోట్స్ కాకుండా పట్టు శారీస్ కి యంగ్స్టర్స్ ఏమైనా షేప్ వేర్ కావాలన్నా కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో దొరుకుతున్నాయండి. L X L double X three X L వరకు అయితే ఉన్నాయి. అండ్ సైడ్ స్లిట్ వచ్చి ఈ విధంగా వస్తుంది అనమాట. ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్న జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లెగిన్స్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ లో ఉన్నాయండి. యాంకిల్ లెంత్ ఉంది, ఫుల్ లెంత్ ఉంది, ఏదైనా తీసుకోండి. ఎక్సెల్ ఎల్ అవైలబిలిటీలో ఉందండి. So only two fifty rupees అండి. అండ్ ఇది కాకుండా రెగ్యులర్ వేర్ ఇంకా హెవీ బడ్జెట్ మనము మీటర్ వైజ్ దుప్పటాస్ కొనుక్కుంటే కాస్ట్ ఎక్కువైపోతుంది కదా. మరి రెగ్యులర్ గా మనకు కావాలి దుప్పటాస్ అనుకున్న వాళ్ళకి కూడా జస్ట్ డైలీ వేర్ కి వన్ ట్వంటీ వన్ థర్టీ నుంచి ఉన్నాయన్నమాట దుప్పటాస్ ప్లెయిన్ లో. సో ఇదే మనకు cotton design wear dupattas, net పైన డిజైన్ వేర్ దుప్పటాస్ కావాలి అంటే టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ఇవన్నీ కూడా దుప్పటా కలెక్షన్ అండి. టాప్ టు ఇక్కడ నుంచి పైన నుంచి చూస్తే ఈ లాస్ట్ మొత్తం ఇదంతా లైన్ అంతా కూడా మనకు దుప్పటాసే అండి. అండ్ హీరాలో మనకు సో ఇలాంటి రెడీమేడ్ సెక్షన్ లో కూడా మనకు ప్యాంట్స్ ఉన్నాయండి. Patiala pants three hundred rupees. ఇవైతే straight cut pant with pocket తో వస్తాయండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తున్నాయి. ఇదైతే మనకు ఫ్రీ సైజ్ వరకు ఉందండి. So almost two three X L వరకు సరిపోతుందండి పటియాల ప్యాంట్. సో రెగ్యులర్ లో కూడా మనకు డ్రెస్సెస్ కి సాటిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కావాలి కదా, సాటిన్ లో మనకు మొత్తం ఇవి లైనింగ్ వస్తాయండి. సో ఇవి వచ్చి మనకు క్రేప్ అయితే వస్తుంది మెటీరియల్ ప్లెయిన్ లో అనమాట. క్రేప్ లో మనం శారీస్ అయినా ప్లాన్ చేయొచ్చు, లేదంటే డ్రెస్సెస్ మెటీ క్లాతింగ్ అయితే యూస్ చేస్తారు ఎక్కువగా. సో ఇది చూస్తే మీకు ఈ ఐటమ్ అంతా కూడా చూడండి ఒకసారి. సో మొత్తం ప్లెయిన్ ఐటమ్స్ పైన ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఇదంతా కూడా నెట్ లో ప్లెయిన్ ఐటమ్ అండి. సో నెట్ లో ప్లెయిన్ ఐటమ్ వస్తుంది. దుప్పటాస్ కి బాగుంటదండి ఇది అంతా కూడా ప్లెయిన్ లో. సో ఇది చూస్తే రా మెటీరియల్ అండి. సో ఇదైతే మనకు వర్క్స్ కి ఎక్కువ పట్టు సారీస్ పైన వర్క్ కానీ ఇట్లా వర్క్ సారీస్ కి మగ్గం వర్క్ వేయించాలన్నా కూడా ఈ ప్లెయిన్ మెటీరియల్ తీసుకుంటాం కదా. సో ఇట్లా వెరైటీస్ అయితే ఉన్నాయి. అటు సైడ్ మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఫుల్ ప్లెయిన్ మెటీరియల్ అన్నమాట. ప్లెయిన్ మెటీరియల్ పైన అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్ని ఫ్యాబ్రిక్స్ లోను మాక్సిమం అవైలబిలిటీలో ఉన్నాయండి హీరాలో. అండ్ ఫైనలీ అండి, సో పెట్టుబడులకి హోల్సేల్ లో మనకు లైనింగ్ బ్లౌజెస్ కావాలన్నా ఇట్లా మన బాక్సెస్ బాక్సెస్ పీసెస్ వస్తాయి సెట్స్ వైజ్ హోల్సేల్ లో కావాలన్నా కూడా లైనింగ్ క్లాత్ అవైలబిలిటీలో ఉన్నాయి. విత్ బ్లౌజెస్ పీస్ కూడా హోల్సేల్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూడండి ఇవన్నీ కూడా పక్క హోల్సేల్ ప్రైజ్లు ఇస్తున్నారండి అవైతే. సో హీరాలో మనకు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా స్పెషల్ కలెక్షన్ ఉందండి. సో సింపుల్ ప్లెయిన్ బ్లౌజెస్ దగ్గర నుంచి ఇలాంటి పార్టీ వేర్ వర్క్ బ్లౌజెస్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. నేనైతే కొంచెం వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇదైతే కాటన్ లో వస్తుంది మనకైతే. సో ఇట్లా చూడండి, కాటన్ లోనే విత్ మంచిగా ప్రింట్, కటింగ్స్ అన్ని డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. స్లీవ్స్ కూడా మనకు ఇలా లోపల ఉంటాయండి, అటాచ్ చేయించుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ బ్లౌజ్ కూడా మార్జిన్ అనేది ఇంతవరకు అయితే ఉంటుందండి. మనం బేసిక్ గా ఇది ఎం సైజ్ అలా ఎల్ ఎం వాళ్ళకి కరెక్ట్ గా ఉంటది. సో మనం ఎక్సెల్ వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు కావాలంటే మార్జిన్స్ ఉన్నాయి కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో నెంబర్ ఆఫ్ ఉన్నాయి, మీరు చూడొచ్చండి. ఈ కటింగ్స్ ఒకసారి మీరు చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ అయితే ఉంటాయి. సో ఇవి సిక్స్ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీ అట్లా వస్తున్నాయండి. Readymade blouses princess cut stitching చేయించాలన్నా కనుక ఐదు వందల ఆరు వందలు అవుతుందండి. సో ఒకవేళ మీ శారీస్ కి మ్యాచ్ అయినా, క్రాప్ టాప్స్ కి మ్యాచ్ అయినా కూడా సో ఒకసారి ట్రై చేయండి. సో క్లాత్ కూడా ఆల్మోస్ట్ మంచి కాటన్ లో ఇచ్చారండి. ఇవైతే చాలా బాగున్నాయి, కాటన్ అయితే చాలా బాగున్నాయండి. సో చూడండి, ఇన్ని కూడా varieties six fifty rupees, five fifty rupees నుంచి వస్తున్నాయి అనమాట ఇవన్నీ కూడా. ఇక ట్రెడిషనల్ గా పట్టు శారీస్ కి, ట్రెడిషనల్ శారీస్ కి ఇట్లా బెనారసీ బ్లౌజెస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఇది ఫోర్ ఫిఫ్టీ నుంచే వస్తాయండి స్టార్టింగ్ మనకైతే. అండ్ ఇది కూడా ప్రిన్సెస్ కటింగ్ తో వస్తుంది. అండ్ మార్జిన్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. లోపల లైనింగ్ కూడా సో మంచి క్లాత్ యూజ్ చేస్తారండి. ఫోర్ ఫిఫ్టీతో వస్తున్నాయి ఇవి కూడా. ఇట్లా చూడండి, కొంచెం షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో ఇట్లా పార్టీ వేర్ బ్లౌజెస్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, మొత్తం ప్రిన్సెస్ కటింగ్వి బాగున్నాయండి బ్లౌజెస్ అన్ని. చూడండి, కలర్ కాంబినేషన్స్ ఆల్మోస్ట్ అన్ని రెగ్యులర్ గా దొరికేవి అవైలబిలిటీలో ఉన్నాయి. వీళ్ళు మ్యాచింగ్ సెంటర్ వాళ్ళు కాబట్టి రెగ్యులర్ గా దొరికేవి ఉన్నాయి. హై నెక్, బోట్ నెక్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. చూడొచ్చు, back side high neck hook, so front side వచ్చేటప్పటికి హై నెక్ ఇచ్చాడు, విత్ ప్రిన్సెస్ కట్ తెచ్చాడు, విత్ కప్స్ తో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఒక్కసారి చూడండి, ప్లెయిన్ శారీస్ ఎప్పటికప్పుడు నాకు మెసేజెస్ వస్తుంటాయి, అక్క ప్లెయిన్ శారీస్ కావాలి అని చెప్పేసి. సో మీకైతే ఫుల్ ఫ్లెడ్జ్ స్టాక్ అయితే ఉంది ఇక్కడ. సో ఫస్ట్ చూస్తే ఇది కొంచెం గ్లిటర్స్ తో వచ్చింది, ప్లెయిన్ శారీ పైన గ్లిటర్ అండి. ఈ కాంబినేషన్ చూడండి అసలు. రేపు మార్నింగ్ ఒక చిన్న ఫంక్షన్ ఉంది, మనం వేయాలి అనుకుంటే రెడీ టు వేర్ అనమాట. రెడీగా శారీ ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ లో శారీ ఉంది. సో బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ వీళ్ళ దగ్గర ఉందండి. సో మనం స్టిచ్చింగ్ చేసేవానికి టైం లేకపోయినా కూడా మనం పర్ఫెక్ట్ గా మ్యాచ్ చేసుకోవచ్చు. ఫ్లోరల్ పైన చాలా బాగా వచ్చింది. సెవెన్ ఫిఫ్టీతో వస్తుందండి బ్లౌజ్ వచ్చేటప్పటికి. కటింగ్ ప్రిన్సెస్ కటింగ్ అనమాట, ఇలా ఉంటాయన్నమాట. అండ్ ప్లెయిన్ శారీస్ లోనే మనకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయండి. Organza fabric, georgette fabric, satin fabric. ఇలాంటి సాటిన్ శారీస్ కి మనకు ప్లెయిన్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మొత్తం అన్ని ప్లెయిన్ అండి. సో ఈ ప్లెయిన్ శారీస్ ఈ విధంగా మనం బ్లౌజెస్ అనేది మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఈ సాటిన్ శారీకి ఈ విధంగా మనకు ఆర్గాంజా ఫ్యాబ్రిక్ తో బ్లౌజ్ మ్యాచింగ్ చేస్తే ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి, అసలు సూపర్ ఉంది కదా ఆపోజిట్ కాంబినేషన్ లో. ఇలా ఈ విధంగా బ్లౌజెస్ అన్ని కూడా మనం పేరప్ చేసుకోవచ్చు అండి. టైం వేస్ట్ లేకోకుండా యంగ్స్టర్స్ కి అయితే అసలు కొన్ని కొన్ని టైమ్స్ లో వాళ్ళకి యంగ్స్టర్స్ కి స్టార్టింగ్ లో బ్లౌజ్ కుదరదు అనమాట. సో అలాంటి వాళ్ళు ఇలా ప్లాన్ చేయొచ్చు అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ మనకు six fifty, seven fifty rupees last price ఉందండి వీళ్ళ దగ్గర బ్లౌజెస్ లో. మీరు చూస్తున్న ఇవన్నీ కూడా శారీస్ అండి. ఒక sari cost four fifty rupees మాత్రమే. ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ ప్రింట్స్ లో వస్తున్నాయండి. సో పైన కనిపిస్తున్నాయి కదా, మేము జూమ్ చేస్తున్నాం చూడండి. ఈ ఐటమ్ అంతా కూడా ఇదే సెగ్మెంట్ లో వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ శారీ అంతా కూడా అండి. చూసారు కదండి, మొత్తం స్టాక్ ఆల్మోస్ట్ అన్ని కూడా దింపించాను. మొత్తం మీకు చూపిద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఈ షాప్ లో వీడియో చేస్తున్నాము, క్లియర్ గా చేద్దాం అనే ఉద్దేశంతో చాలా వరకు ఇంకా కలెక్షన్ చూపించలేదండి. కలెక్షన్ అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ బడ్జెట్ ఫ్రెండ్లీ మీకు అన్ని కూడా ఫ్యాబ్రిక్స్ దొరుకుతున్నాయి. ఈవెన్ దో పార్టీ వేర్లో కూడా ఫోర్ ఎయిటీ, ఫోర్ ఫిఫ్టీ ఇట్లానే ఉన్నాయండి పార్టీ వేర్ లెహంగాస్ అన్నీ కూడా. సో ఇ- దానిపైన మీకు ప్రైజెస్ అనేది మీకు ఎక్కువ లేవన్నమాట వీళ్ళ దగ్గర. సో బడ్జెట్లో ప్లాన్ చేసే వాళ్ళు ఒకసారి చూడండి, ఎందుకంటే హోల్సేల్ ధరలో ఇస్తున్నారు హీరా కట్ పీసెస్ వాళ్ళు. కమలనగర్లో ఈ షాప్ అయితే ఉంటుంది. బాలకృష్ణ ఏజెన్సీ బిఫోరే వస్తుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నా కూడా మీరు కాల్ చేసుకోరండి. ఓకేనండి, thank you so much for watching. ఇప్పటి వరకు మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసేవాళ్ళు.